దిల్ పసంద్ కూర. ఇది దిల్ పసంద్. ఇవి హాఫ్ కిలో దిల్ పసంద్ తీసుకున్నాము. ఇది ఆనపకాయ లాగానే ఉంటుంది. మనం కూర చేసుకునేందుకు ముందరగా వీటిని తొక్క తీసేసుకోవాలి. ఇలా తొక్క తీసేసుకుని లోపల మనకు ఆనపకాయలా ఉంటుంది. ఆనపకాయ కూర ఎలా చేసుకుంటామో ఆ విధంగా మనం అన్ని రకాలు చేసుకోవచ్చు. ఇదిగో ఈ విధంగా తొక్క తీసేసాను. తొక్క తీసేసి మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు కట్ చేశాను, చిన్న ముక్కలు. ఇవి మనం కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. పసంద్ కూరకి పోపు వేసుకోవాలి. మనం ముక్కలు ఉడికేలోగా ఒక స్పూన్ నూనె, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేయాలి. పోపు వేగింది. కొద్దిగా కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు. కూర ముక్కలు దిల్ పసంద్ కూర ముక్కలు ఉడికాయి బాగానే. నేను కుక్కర్లో ఉడికిచ్చాను, తొందరగా ఉడుకుతాయని. మనం మామూలుగా బయట అయినా ఉడికించుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా ఉడికించుకోవచ్చు. ఉడికాయి. మనం ఇప్పుడు ఈ పోపు వేసుకున్నాం కదా, పోపులో మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి పోపులోను. కొద్దిగా పసుపు, కూరకి తగినంత ఉప్పు, ఒక స్పూన్ గసగసాల పొడి. ఇది ఇంట్లో తయారు చేసి పెట్టుకుంది. గసగసాలు డ్రైగా వేయించి పెట్టాను. నువ్వుల పొడి ఇంట్లో, ఇది కూడా ఇంట్లో తయారు చేసి పెట్టాను. డ్రైగా వేయించి నువ్వులును మిరపకాయలు కూడా వేసి వేయించింది ఒక 3 స్పూన్లు నువ్వుల పొడి. బాగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ కొద్దిగా మగ్గాలి. ఇవన్నీ అన్నీ మిక్స్ అవుతాయి కొద్దిగా మగ్గితే కూరలోను. అందుకని ఒక 5 మినిట్స్ ఇలా ఉంచుకోవాలి.
కొద్దిగా కారము హాఫ్ స్పూన్. కారం ఎక్కువ తినేవాళ్ళైతే మన చాయిస్, ఇష్టం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే నువ్వుల పొడిలో కూడా నేను కొద్దిగా మిరపకాయలు వేసి చేశాను, అందుకని అందులో కూడా కొద్ది కారం ఉంటుంది, అందుకని కొద్ది తగ్గించి వేసాను కూరకి. కూర బాగా మగ్గింది, అన్నీ బాగా మిక్స్ అయ్యి మగ్గింది. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఈ కొత్తిమీర కూడా పైన కొద్దిగా వేసుకుంటే మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే కూర రెడీ అయిపోయింది. ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మనం సర్వ్ చేసుకునేందుకు రెడీగా ఉంటుందండి. వేడివేడిగా కూర, దిల్ పసంద్ కూర. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ దిల్ పసంద్ కూర రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇది వేడివేడి రైస్లోకి మనం సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ ఇష్టంగా కూడా తినచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.